ఇప్పుడు జాబ్ అనుకో, నీకు సెక్యూరిటీ ఉంది. అవునా? లైఫ్ లాంగ్ ఏదో ఒక రకమైన హెల్ప్ అయితే ఉంటది నీకు. డబ్బులు తక్కువే రావచ్చు. లక్షనో 2 లక్షల వరకు నువ్వు చదువుకున్న దాన్ని బట్టి, వచ్చిన జాబ్‌ని బట్టి ఓ 2 లక్షల లోపల ఎక్కడైనా రావచ్చు. యాక్టింగ్‌లో ఒక నెల ఉంటాయి, ఇంకో నెల ఉండవు. ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది. ఈ సినిమా చేసినావు. నెక్స్ట్ ఆపర్చునిటీ ఉండకపోవచ్చు. మరి ఎట్లా చూసుకుంటావు? అమ్మ ఇంకా కొన్ని రోజుల వరకు చేయగలుగుతారేమో జాబు. హెల్త్ లేదంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ప్రాబ్లమే కదా!
హ్మ్.
ఇంకో ఇద్దరిని నువ్వేగా చూసుకోవాల్సిన దానివి. మరి ఎట్లా మేనేజ్ చేస్తావు? ఆలోచించావా?
ఆలోచించిన అక్క.
మరి ఏం డిసైడ్ అయ్యావు?
అంటే ఇంకా జాబ్ చేసుకుంటూ ఖాళీ టైంలో రీల్స్ చేసుకోవాలి.
<laughs> ఓకే. ఓన్లీ యాక్టింగ్ అంటే అది నీ స్వార్థం.
అంతే.
మ్యాగీకి అప్పుడు స్వార్థం స్టార్ట్ అయిందని అర్థం చేసుకోవచ్చు. లేదు ఫ్యామిలీ కోసం కష్టపడాలి, వాళ్ళని సెటిల్ చేసిన తర్వాత నేను నాకు ఇష్టమైన సైడ్ వెళ్ళాలి అని అనుకుంటే అప్పుడు కరెక్ట్ రూట్లో వెళ్తున్నావని. అవునా?
హ్మ్.
అంతేనా? కరెక్టే చెప్పానా? చెల్లిని ఎలా సెటిల్ చేయాలనుకుంటున్నావు? చెల్లిని, తమ్ముడిని?
వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేయమని చెప్తా అక్క.
ఓకే.
హ్మ్.
కొడతావా వాళ్ళిద్దరిని?
మా చెల్లె నన్నే కొడతదక్క.
<chuckles> మాట వింటారా చెప్తే?
ఇంటరు.
పెద్దదానివి కదా!
మా మమ్మీ లేనప్పుడు ఇంటారు. మా మమ్మీ ఉన్నప్పుడు ఇనరింకా.
మమ్మీ ఉంది కదా ఇంకా పెద్దగా.
ఆ!
ఓకే.
ఏమనంటే చిన్నోళ్ళు కొట్టొద్దు అంటది మమ్మీ. ఇంగ బాగా ఎనకేసుకొస్తే వాళ్ళు ఇనరు, ఇంక లాడి చేస్తారు. మా మమ్మీ లేనప్పుడు బెదిరిస్తా, కొడతా, ఏమనరు.
<giggles>
ఇంకా రివర్స్ కొట్టరు, అప్పుడు భయపడతారు.
<chuckles> ఆహా! పగంతా అప్పుడు తీసుకుంటావు ఇంగా.
ఆ!
అమ్మో! మ్యాగీకి ఫుల్ తెలివి ఉంది అయితే.
<chuckles> చిన్నగున్నప్పుడు కూడా చాలా బ్లాక్‌మెయిల్స్ చేస్తుండే అక్క.
ఓకే.
మా మమ్మీ, మా డ్యాడీ ఎడికన్నా ఊరికెళ్ళినప్పుడు హౌస్ ఉంటది కదా ఇంట్ల.
ఆ!
ఇంగ వాటర్ శక్తి నన్ను గుంజుకుంటుంది. లోపలికి నేనెళ్ళిపోతున్నా.
<laughs>
వచ్చేవరకి మా చెల్లె, మా తమ్ముడు ఏడ్చుకుంటా కూసుంటుండే. ఇంకోసారి ఇంగా నీ వల్ల జ్వరం వస్తది వీళ్ళిద్దరికని ఫుల్ తిడతా ఉండే మమ్మీ, డ్యాడీ ఇగ నన్ను.
అయ్యా! వాటర్‌లో శక్తి ఉంది. అది నన్ను లోపలికి లాక్కుంటుంది.
ఆ! పడుతున్నా, పడుతున్నా వాటర్‌లో అంటే వాళ్ళు ఇగ బెదిరుకునే వాళ్ళిద్దరు. <chuckles>
అయ్యో! అందుకు ఆళ్ళు ఈ పగ ఇప్పుడు తీసుకుంటారైతే.
హ్మ్.
మమ్మీ ఉన్నప్పుడు సైలెంట్ ఉండి, మమ్మీ లేనప్పుడు నువ్వేసుకుంటావు.
ఆ!
ఓకే. సో, చదువుతారా ఇద్దరు?
చదువుతారక్క.
వాళ్ళకి చదువంటేనే ఇంట్రెస్టా? లేదంటే
వాళ్ళకి చదువంటేనే ఇంట్రెస్ట్. బయట ఇంకా కల్చర్ యాక్టివిటీస్ ఎక్కువుండదు.
ఓకే.
హ్మ్.
సో, ఇప్పుడు నీ విషయానికొస్తే నువ్వు అంటే అప్పుడు 18 ఇయర్స్ కదా డ్యాడీ చనిపోయినప్పుడు.
ఆ!
అట్‌లీస్ట్ నువ్వు రియలైజ్ అవ్వగలుగుతావు. తమ్ముడు, చెల్లి ఇంకా చిన్న పిల్లలు కదా! సో, ఇప్పటికి డ్యాడీ ఏరియా వాళ్ళకి తెలుసా మొత్తం?
మా తమ్మునికి మేబీ తెలవదక్క. ఇంకా ఆయనకు చిన్న ఏజ్ కదా! అప్పుడు ఇంకా మా తమ్ముడు అంత తెల్వదు ఇంక తమ్మునికి.
హ్మ్.
ఇంగ ఆయన గూడా బాధ పడతాడు. మా మమ్మీ ఏడ్చినప్పుడు గానీ, మేము ఏడ్చినప్పుడు గానీ ఏడుస్తాడు ఇంకా తమ్ముడు గూడా. కాకపోతే చెప్పుకోలేడు.
ఓకే.
ఎక్స్‌ప్రెస్ చేయడం రాదు తమ్మునికి.
అవును.
చెల్లె గూడా బాధపడితే అర్థం చేసుకోగలుగుతా గానీ, ఇంగ మా తమ్ముడు ఎక్స్‌ప్రెస్ చేయకుండా ఏడుస్తాడు.
చిన్నప్పుడు.
ఏమైంది అంటే చెప్పడు కొన్ని కొన్ని సార్లు.
ఓకే. రీసెంట్‌గా ఎప్పుడు ఏడ్చావు?
మొన్ననే అక్క మా డ్యాడీ డెత్ యానివర్సరీ అప్పుడే ఏడ్చిన.
ఓకే.
హ్మ్.
ఎప్పుడైనా కల్లో కనిపించారా? ఎలా? ఏమని చెప్పారు?
అంటే కనిపియడం అంటే కల్లోకొస్తాడక్క మా డ్యాడీ. ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు. ఉండడం, కూర్చోవడం అట్లా అనిపిస్తూనే ఉంటది.
హ్మ్.
ఎప్పుడు ఫీల్ అట్లనే ఉంటది మా డ్యాడీ ఉన్నట్టు.
ఓకే. లేరు అనేది ఇప్పటి వరకు ఇంకా థాట్ రాలే.
ఇంకా అట్లా ఏం అనిపిస్తలే అక్క. మా డ్యాడీ ఉన్నాడు, వస్తాడు అనే నమ్మకంతోనే ఇంకా ముందుకు పోతున్నాం మేము. మా డ్యాడీ లేడు అనే ఆలోచన కూడా తీసుకోలేకపోతున్నాం అసలు. లేడు అనే విషయం ఇంకా మా డ్యాడీ సమాధి దగ్గరికెళ్ళినప్పుడే అనిపిస్తది మా డ్యాడీ మాతోని లేడు అని.
ఓకే. లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నావు గదా! డ్యాడీ ఉన్నప్పుడు అన్నీ ఆయనే చూసుకుంటుండే.
హ్మ్.
ఇప్పుడు మొత్తం చిన్న గ్యాస్ అయిపోయినా గూడా అది ఫిట్ చేయాలంటే మా మమ్మీకి రాదు, నాకు రాదు. తమ్ముడు చిన్నోడు. అందరం పక్కన వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సొస్తుంది. వాళ్ళొచ్చి పెట్టే వరకి గూడా మాకు ఆ రోజు ఏం చేయాలో అర్థం కాదు అని.
హ్మ్.
అలా ఎప్పుడన్నా అంటే ఎవరిపైనైనా డిపెండ్ అయ్యి అది లేట్ అయ్యి ఇబ్బంది పడ్డ సిట్యుయేషన్స్ ఉన్నాయా?
<coughs>
ఏదైనా చెప్పగలుగుతావా?
ఆ! చెప్పగలుగుతా. అప్పుడు మార్నింగ్ మేమందరం కాలేజ్‌కెళ్ళాలి, స్కూల్‌కెళ్ళాలి. మమ్మీ గూడా లేదు. మమ్మీ ఆఫీస్‌కెళ్ళింది. మేము ఇంగ ఆ రోజు ఫుడ్ ప్రిపేర్ చేయాలి నేనే.
ఓకే.
గ్యాస్ అయిపోయింది. అప్పుడు రమ్మంటే ఇంగ అంకుల్ వాళ్ళని అడిగితే వస్తా, వస్తా అని వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ రోజు ఇంకా స్కూల్‌కే ఎళ్ళలేదు మా చెల్లె, మా తమ్ముడు. ఇంకా మా డ్యాడీ ఉంటే ఆ రోజు పెడుతుండే టైంకి అన్నీ అందుబాటులో ఉంటుండే.
హ్మ్.
అట్లా అనిపిస్తుంది.
ఓకే. మమ్మీని ఎవరైనా అన్నారా మాటలనడం?
హ్మ్.
ఏదన్నా తప్పు తప్పుగా మాట్లాడడము అట్లా ఎవరైనా మాట్లాడిండ్రా?
హ్మ్. అంటారక్క చుట్టాలు.
ఏమని?
ఏమని అంటే ఇంకా అవి కొన్ని కొన్ని చెప్పలేనక్క.
ఓకే.
కానీ మా చుట్టాలకు మాత్రం ఒక్కటే చెప్తా. మా చుట్టాలని ఫస్ట్ నమ్మనక్క నేను. ఎందుకంటే వాళ్ళ వల్ల మా మమ్మీ గుండె చాలా గాయపడ్డది. మా డ్యాడీ ఉంటే ఒక్కొక్కరు ఆట కట్టించేటోడు గానీ, లేక వదిలేస్తుండు.
నువ్వున్నావుగా.
హ్మ్. నేనున్నా అక్క.
మరి నువ్వు ఆట కట్టించొచ్చుగా.
హ్మ్. నేనున్నా. నేనున్నా నాతోని అయ్యే వరకి నేను చూసుకుంటా.
ఈళ్ళ మొఖం పగలగొట్ట బుద్ధయిందసలు. అంటే చూడంగానే ఈళ్ళని బొంద పెట్టాలి అని ఎప్పుడన్నా అనిపించిందా ఎవరినన్నా?
హ్మ్.
చిరాకొచ్చిందా?
అనిపిచ్చింది.
ఎందుకు?
ఎందుకు అంటే వాళ్ళు జేషే స్టంట్‌ల వల్ల.
<giggles> వాళ్ళు చేసే స్టంట్‌ల వల్ల. ఏం చేశారు?
ఏం జేషిర్రు అంటే నేనెక్కువ ఎమోషనల్ అయ్యేదైనా, ఎక్కువ ఆలోచించేదన్నా, ఎక్కువ బాధపడేదైనా <clears throat> మా మమ్మీ విషయంలో ఒక్క దాంట్లోనే అక్క.
హ్మ్.
మిగతా విషయాలల్లో ఎన్నైనా గానీ నేను అన్నీ లైట్ తీసుకుంటా.
ఓకే.
పట్టించుకోను ఎక్కువ మనుషులని.
హ్మ్.
మా మమ్మీ ఏదన్నా అంటేనే బాధపడతా. ఎవ్వరెన్నన్నా నేను బాధపడను ఎక్కువ.
ఓకే. సో, ఎవరన్నా ఏమన్నా అంటే మొఖం పగలగొట్టాలనిపిస్తది.
హ్మ్. అనిపిస్తది.
కానీ కొట్టవు. ఎప్పుడన్నా కొడతావా ఫ్యూచర్‌లో ఎవరినైనా?
కొట్టే చాయిస్ వస్తే కొడతా, మా చుట్టాలనే కొడతా.
చూస్తారు కదా ఈ ఇంటర్వ్యూ.
చూడని.
స్వీట్ వార్నింగ్ మ్యాగీ నుండి. మ్యాగీ చాలా ఎమోషనల్ పర్సనా?
ఎమోషనల్ పర్సన్ అంటే ఒక ఫాదర్ విషయంలోనే ఎమోషనల్ అక్క.
మిగతా అన్ని విషయాల్లో స్ట్రాంగ్.
స్ట్రాంగ్.
స్ట్రాంగ్ ఉంటావు, డెసిషన్స్ నువ్వే తీసుకుంటావు మమ్మీతో మాట్లాడేసి. Okay, anyways thank you so much రా. ఇబ్బంది పెట్టాలని కాదు కొన్ని క్వశ్చన్స్ అడిగింది కూడా, జస్ట్ తెలుసుకుందాము. అండ్ వినయ్ గురించి కూడా నువ్వు అడగొద్దు అన్నావు, బట్ అడిగినందుకు సారీ. ఎందుకంటే క్లారిటీ ఇచ్చేస్తే దాన్ని ఎవరు మళ్ళీ రేస్ చేయరు. నువ్వు క్లారిటీ ఇవ్వకుండా ఎస్కేప్ అవడానికి ట్రై చేసావు అనుకో, ప్రతి ఒక్కరు అదే మాట్లాడుతారు. సో నువ్వు ఇప్పుడు బ్రదర్ అని చెప్పేసావు కాబట్టి నెక్స్ట్ టైం నుండి వాళ్ళందరూ నిన్ను అచ్చా ఈ అమ్మాయి తన సిస్టర్, వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేదు అనే థాట్ వాళ్ళకి క్రియేట్ అవుతుంది. సో ఈ నెగటివిటీ పోతుంది. ఎక్కడైనా ఎవరైనా మాట్లాడినా కూడా హీజ్ my brother అని చెప్తే సరిపోతుంది, దానిలో ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అనేది ఉండదు. అందుకే ఆ స్కిప్ చేయడానికి కోసం అని చెప్పేసి ఇంకా ఆ క్వశ్చన్ అడిగాను. Thank you so much. And అమ్మని, చెల్లిని, తమ్ముని బాగా చూసుకో. నువ్వు అనుకున్న డ్రీమ్స్ కూడా అన్ని సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And all the best.
Thank you అక్క.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.